జనవరి ఆరో తేదీ పోలేరమ్మ ఉత్సవం ఊర్లో చేపడుతున్నాం. పోలేరమ్మ ఉత్సవం అని మనం అంటాం కానీ ముగ్గురు అమ్మల యొక్క ఉత్సవం గ్రామోత్సవం జరుగుద్ది. అందరికన్నా పెద్ద ఆమె గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ, ముగ్గురు అమ్మల యొక్క గ్రామోత్సవాలు ఆ రోజు ఆరు ఏడు తేదీల్లో అల్లూరు గ్రామంలో ఘనంగా వైభవంగా జరుగుతాయి. ప్రతి ఒక్క ఆచారాన్ని గ్రామ కులాచారాలు కానీ గ్రామంలో ఉండే ఈ కట్టుబాట్లు అన్నింటినీ ఫాలో అయ్యి ఎలాంటి డీవియేషన్ లేకుండా ఈ ఆచారాలన్నీ పాటిస్తూ ప్రజలకి ఇంకా ఆమోదయోగ్యమైన సాంస్కృతిక కళాకార కళాకారు చేత సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి, మరి ముఖ్యంగా స్టేజ్ మీద కల్చరల్ ఈవెంట్ కూడా ప్రముఖ కళాకార సినిమా కళాకారులు అయితేనేమి, లేకపోతే ఈ పాడుతా తీయగా కానీ మంచి సింగర్స్ని అయితే కానీ వాళ్ళందరినీ ప్రతి సంవత్సరం వెరైటీగా తీసుకొచ్చి వాళ్ళందరి చేత ఒక entertainment, full clear proper entertainment, ఎలాంటి వల్గారిటీ లేకుండా మంచి ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని అంతా చూసి ఆనందించిపోయే విధంగా ఈ కార్యక్రమం చేయబడుతుంది.
జబర్దస్త్.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇంకా బెటర్గా చేయాలని ప్రతి సంవత్సరం ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈసారి ఈ అన్ని ఈవెంట్స్ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగేదానికి మానిటర్ చేసేదానికి కూడా ఒక మానిటరింగ్ టీం ఒకటి పెట్టుకొని వాళ్ళందరూ మానిటర్ చేసి, ఎందుకంటే ఇది ఒక్కరోజుతో పోయేది కాదు, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇంచుమించు. పొద్దున ఐదు గంటలకి ఆరో తేదీ స్టార్ట్ అయితే ఏడో తేదీ రాత్రి రెండు గంటలకు, ఒకటిన్నరకు, మూడు గంటలకు, ఎన్ని గంటలకి అమ్మని దిగుతుందో తెలియదు. అప్పుడు దాకా ఈ ఆర్గనైజ్ చేసేవాళ్ళు కానీ ఇది నిర్వహించేవాళ్ళు కానీ చేయాల్సిన కార్యక్రమం.
రెండు వేల ఇరవై ఆరు తేదీన అతి వైభవముగా పోలేరమ్మ జాతర జరుగుతుంది.
బాగా చెప్తాను.
ఈ జాతరకు మొదటి నుంచి ఆనవాయితీగా ప్రతి ఆచారాన్ని సంప్రదించి ప్రతి ఆచారం చేసుకుంటూ ఉదయం ఆరు గంటలు మొదలుకొని కుమ్మరి సం కుమ్మరివారి సంప్రదాయం మొదలుకొని సద్ది వరకు, సవిద్ది నివేదన వరకు, సవిద్ది సద్ది నివేదన అయిపోయిన తర్వాత కథా కాలక్షేపం, పొంగళ్ళు ఇవన్నీ జరుపుకుంటూ ప్రతి సంవత్సరంగా ఇది ఆనవాయితీగా మనం జరుపుకుంటూ పోతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాగా అతి వైభవముగా అన్ని కార్యక్రమాలు, అన్ని సంస్కృతి కార్యక్రమాలతో మనం ఈసారి మనం ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది ముందుగా ప్రజలకందరికీ మనం చెప్పేది ఏంటంటే, చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఈ పోలేరమ్మ జాతర చూసేదానికి వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించేదానికి మనం ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆర్డీఓ గారు, మన తహసీల్దార్ గారు అందరూ కూడా వచ్చి, అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మన ఒక మీటింగ్ పెట్టి చెప్పారు. అదే విధముగా ఎవరు ప్రజలు ఎక్కడ ఉన్నా సరే ఈ అల్లూరు జాతర అంటే అతి వైభవంగా జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అందువల్ల అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, ఇంకా మనం అందరం కూడా అందరికీ చెప్పి ఈ జాతరకి ఎక్కువ మందిని మనం వచ్చేటట్టు చెప్పాల్సింది. దానికి మనం ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం లాగా కాకుండా మళ్ళీ ఇంకా వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మనం బాగా చేసేదానికి మనం ప్రయత్నించి ఈ పోలేరమ్మ జాతరని మన ప్రియతమ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ జాతర దాతల సహకారంతో జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ జాతరని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.